Praise the Lord. ప్రస్తుతం ఉన్న రోజుల్లో దేవుని గురించి మాట్లాడినప్పుడు అది చాలామందికి అభ్యంతరకరంగా ఉంటుంది. దేవుని గురించిన సంగతులు కానీ లేక ఆధ్యాత్మిక సంఘటనల గురించి కానీ ఏదైనా సంభాషణ వచ్చినప్పుడు అది వినడానికి కూడా చాలామంది ఇష్టపడడం లేదు. దేవుడు అనే పదానికి వారి జీవితంలో అసలు స్థానమే ఉండడం లేదు. దీనికి అనేక రకమైన కారణాలు ఉంటాయి. ఒకటి ఉదాహరణకు మనం చూసినప్పుడు ప్రిన్సిపల్స్ అంటే సిద్ధాంతాలు. ఎప్పుడైతే వీరి యొక్క సిద్ధాంతాలు దేవుని యొక్క సిద్ధాంతాలతో సరితూగనప్పుడు దేవుని గురించి ఆలోచించడానికి కానీ దేవుని గురించి వినడానికి కానీ చాలామంది ఇష్టపడారు. ఉదాహరణకు మనం కర్మ సిద్ధాంతం తీసుకున్నప్పుడు చాలామంది వారు చేసిన పనికి వారి ఫలితం అనుభవించాలి, ఎవరు చేసిన తప్పులకు వాళ్ళ ఫలితం అనుభవించాలి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు చెప్పిన విషయం ఏంటంటే, నీవు చెప్ నీవు చేసిన పాపములకు నీవు ఫలితం అనుభవించవలసిన అవసరం లేదు. ఒకవేళ నీవు కనుక నన్ను నమ్మితే, నన్ను విశ్వసిస్తే నీవు చేసిన పాపములన్నిటికీ నేను పరిహారం చెల్లిస్తాను, నీ పాపములన్నిటిని నేను తుడిచివేస్తాను అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే ఇది నమ్మడానికి ఇష్టపడని అనేక మంది దేవుని గురించి వినడానికి కానీ ఆయన దగ్గరకు వెళ్ళడానికి కానీ చాలామంది ఇష్టపడరు. ఇది మొదటిది. రెండవది వైఖరి. చాలామంది వారికి నచ్చినట్లుగా వారు జీవించాలి అని అనుకుంటారు. వాళ్ళకి నచ్చింది చేయాలి, నచ్చినట్లుగా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే యేసయ్య మనకు ఒక నడవడికను నేర్పించాడు. ఆ వైఖరిలో నడవలేని చాలామంది దేవునికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఉదాహరణకు ఆయన మనకి మనల్ని బాధపరిచేవి లేదంటే మనల్ని పాడు చేసుకునే వాటిని చూడవద్దు అని దేవుడు చెప్తా ఉంటాడు. అయితే మనకు దా మనం దానికి అట్రాక్ట్ అయిపోయి చాలామంది దాని నుంచి బయటకు రాలేక దేవునికే దూరం అయిపోతూ ఉంటారు. ఇది మరొక కారణం. మూడవదిగా సిన్ అంటే పాపము చేయలేక ఉండలేని వారు దేవునికి దూరంగా ఉంటా ఉంటారు. అసలు ఒకవేళ దేవుడే నా జీవితంలో లేకపోతే పాపము చేయలేక ఉండడం లేదంటే చేయకపోవడం ఇలాంటి వాటి మధ్యలో నేను సతమతం అవను కదా అని అనుకుంటూ ఉంటారు. దాని ద్వారా అసలు దేవుడు అనే ఒక పదానికి వారి జీవితంలో స్థానం లేకుండా చేసుకుంటూ ఉంటారు. ఇంకొకటిగా మనం చూసినప్పుడు I don't need God అని అనేవారు చాలామంది ఉంటారు. అంటే నాకు కావాల్సినవి అన్నీ నా జీవితంలో ఉన్నాయి కదా, నాకు కావాల్సినంత డబ్బు ఉంది, నేను సుఖంగా అనుభవించడానికి అన్నీ ఉన్నాయి, మంచిగా ఫ్యామిలీలో సెటిల్ అయ్యాను, ఇంకా నాకు ఎటువంటి అనారోగ్యం లేదు, కాబట్టి ఇంకా నాకు దేవుడు ఎందుకు, అసలు దేవుడు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ కారణం చేత కూడా దేవునికి వారు దూరంగా ఉంటారు. ఇలా అనేక విధములైన కారణముల చేత చాలామంది దేవుడు అనే ఒక కాన్సెప్ట్కే వారు దూరంగా ఉంటూ ఉంటారు. వారి జీవితంలో దేవుడు అనేవాడే లేకుండా వారు చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు దేవుడు ఉన్నాడో లేదో వెతికేవారు. ఒకవేళ దేవుడు ఉంటే ఆ దేవుడు ఎవరు, ఒకవేళ నిజంగా దేవుడు ఉంటే నాకు నాకు కనిపించాలి, నాకు మాట్లాడాలి, ఈ విధంగా దేవుడు ఉన్నాడో లేదో ప్రజలు వెతికేవారు. అయితే ఈ రోజుల్లో ఏంటంటే అసలు దేవుడు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నాకు సంబంధం ఏముంది అన్నట్టుగా ఉంటా ఉన్నారు. ఎప్పుడూ రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఒక మనిషి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఆ వ్యక్తి నా జీవితాన్ని ఎలా ఇంపాక్ట్ చేస్తాడు, దానివల్ల నాకేం ఉపయోగం అని చెప్పేసి చాలామంది వారికి పట్టినట్టుగా ఉంటా ఉన్నారు.
కొన్ని Christian countries like U S and యూకేలో కూడా క్రిస్టియానిటీ అనేది తగ్గిపోతూ ఉంది. అంటే దేవుని నమ్మే ప్రజలు తగ్గిపోతూ ఉన్నారు. యూకే పాపులేషన్ని సర్వే చేసినప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో sixty one percent of the people వాళ్ళు ఏసయ్య అనే ఒక వ్యక్తి, జీసస్ అనే ఒక వ్యక్తి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఉన్నాడు అని చెప్పి నమ్మేవారు. అయితే ట్వంటీ ట్వంటీ టూ సర్వే ప్రకారంగా చూసినప్పుడు కేవలం యాభై నాలుగు శాతం మంది మాత్రమే యేసు అనే ఒక వ్యక్తి ఈ భూమి మీద ఉన్నాడు, రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ భూమి మీద ఒక మనిషిగా ఉన్నాడు అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు. అదేవిధంగా eighteen to twenty four age మధ్యలో ఉన్న పీపుల్ని మనం సర్వే చేసినప్పుడు వారిలో కేవలం నలభై ఎనిమిది శాతం మంది మాత్రమే యేసు అనే వ్యక్తి ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన దేవుడిగా ఈ భూమి మీద ఉన్నాడు అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు. ఈ విధంగా రోజు రోజుకి దేవుడు ఉన్నాడు అని నమ్మే వారి సంఖ్య తగ్గిపోతా ఉంది. ఇది ఎలాంటి స్థితికి దిగజారిపోతుందంటే అసలు దేవుని యొక్క ఉనికినే ప్రశ్నించే విధంగా ప్రజలు మారిపోతా ఉన్నారు. అసలు యేసు అనే వ్యక్తి చరిత్రలోనే లేడు, ఈ భూమి మీదకి ఎప్పుడు రాలేదు అని చెప్పేసి ప్రజలు ఆలోచించడం ప్రారంభించారు. యేసుక్రీస్తు అనే వ్యక్తి చరిత్రలో ఉన్నాడు అని నమ్మేవారిని సర్వే చేసినప్పుడు వాన్ వారిలో యాభై ఎనిమిది శాతం మంది అవును నిజంగానే యేసుక్రీస్తు అనే వ్యక్తి చరిత్రలో ఉన్నాడు, అయితే ఆయన కూడా మనలాంటి ఒక సాధారణమైన వ్యక్తే అని చెప్పి నమ్ముతా ఉన్నారు. కేవలం ఇరవై శాతం మంది మాత్రమే ఆయన భూమి మీదకి మానవునిగా వచ్చిన ఒక దేవుడు అని చెప్పి నమ్ముతా ఉన్నారు. క్రైస్ట్ మిత్ థియరీ అనే ఒక థియరీని ప్రపోజ్ చేసి చాలామంది స్కాలర్స్ యేసు అనే వ్యక్తి చరిత్రలోనే లేడు అని చెప్పి ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. లైక్ కొంతమంది గొప్ప గొప్ప scholars like Richard Dawkins and Robert M Price and Kyle Andrew లాంటి గొప్ప గొప్ప స్కాలర్స్ వారు కొన్ని డాక్యుమెంటరీస్, కొన్ని బుక్స్ రాసి దానిలో యేసు అనే వ్యక్తి అసలు చరిత్రలోనే లేడు అని ప్రూవ్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు మన విశ్వాసం బలహీనపడిపోవడం అనేది జరుగుతూ ఉంది. అసలు దేవుని మీదే మనకి డౌట్ వచ్చేలాగా కొన్ని కొన్ని డాక్యుమెంటరీస్ కానీ కొన్ని కొన్ని విషయాలను కానీ మనం చదవడం వినడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని ఉనికిని గురించిన జ్ఞానం మనం కలిగి ఉండడం ఎంతైనా అవసరం. దీనిని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. Thank you.